హాయ్ అండి, welcome to Nani More channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ ఇంకా నా వీడియో కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఏమి అంటే కన్నా ఇంకా పల్లెటూరుకి అయితే వచ్చాను. ఆల్రెడీ షార్ట్స్లో కానీ ఇంకా ఒక లాస్ట్ వీడియోలో అయితే పెట్టాను, ఇక పల్లెటూరుకి అయితే వచ్చినట్లుగా. ఇక్కడ ఏమి అంటే ఇంకా పశువుల పండగ అంటే ఇంకా ఇంకా అంతా అదే కదండి. కాబట్టి లాస్ట్ రోజు కనుమ రోజు వచ్చి మేమేమంటే ఇంకా ఆవులను అయితే కడగడానికైతే పొలం దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాం. ఇక్కడ బాబు, నేను, అమ్మ ముగ్గురము వెళ్తున్నాము. అంటే ఇంటి వెనుక అనమాట మొత్తం పొలం అంతా కూడా. ఇంకా అక్కడైతే మొత్తం అంతా బోరు వాటర్ అవంతా కూడా బాగుంటాయి అనేసి ఇంకా అక్కడికైతే తీసుకెళ్తున్నాం. ఇక్కడ మొత్తం అంతా కూడా ఆవులనంతా కడిగేసేసి తర్వాత ఇంకా కలర్స్ అవంతా కూడా నానే అనమాట మొత్తం అంతా కూడా వేస్తున్నాడు. ఇంకా ఇవంతా కూడా కడిగి తర్వాత మళ్ళీ నాన్న అయితే వాటి మిగతా పని అంతా కూడా నాన్న చేశారు. సో ఎలా చేసాం ఏంటి అనేది మీ మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారంటే మేము ఏ విధంగా ఎంజాయ్ చేసాం అనేది అయితే మీకు అర్థమవుతుంది. అసలు పల్లెటూరు అంటే ఇంకా చెప్పనక్కర్లేదు కదండి, అంత బాగా, అంత హ్యాపీగా, అంత బాగుంటుంది కదండి. సో మీరు ఏ విధంగా చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. ఇప్పుడు ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఆపు ఒకసారి నీళ్ళు ఒకసారి.
అది బాగలేదు, కోసేయాలి. అది పోయింది, ఈసేసినారు.
ఈ పక్క అంట. ఏం పూర్ణ, నువ్వు పూస్తావా పూర్ణ? వచ్చా నీకు?
పోయలేదు పోయలేదు.
పూస్తా.
రాదు.
రెడ్గా గ్రీన్ కలిపితే భలే ఉండు.
తీసుకొని వచ్చింటమ్మా.
ఇది కానీ గట్టిగానే అయిపోయింది నిండల్లా. మా అమ్మకి ఇప్పుడు నిండింది.
లేదు పమ్మనిందా, లేకపోతే పోయింది కదమ్మా. మూడేళ్ళది ఇది, నీడిది కూడా కాదు, నీరు కూడా తెచ్చింలా
త్రీ ఇయర్స్ నుంచి ఇదే వాడుతున్నారు.
ఇదే వాడుతుంటుంది.
ఇదే ఆవులకి ఇదే.
ఇదే ఆవులు, ఆవులంటే అమ్మంలే. విధంగానే మార్చుకుంటే ఎట్లా? మనకెవరు చూడరు అనుకో, ఇటింటి ఇట్లే పోతాము, ఇట్లే వచ్చేస్తాంలే. నేను అన్నట్టుగా అందరూ పోస్తుంటే మనం అనుకుందంట.
ఇదేం కుమ్మదు కదా.
ఏవి కుమ్మవు.
అమ్మ పిల్లలు చూసి పడుతూ వస్తామా.
పూర్ణ, దీనికి నీ అంత ఏజ్ పూర్ణ
ఎన్ని ఇయర్స్ ఎన్ని ఇయర్స్
ఈ ఆవుకి? లెవెను
అదే పదకొండేళ్ళు అయిందా, ఇంకా తొమ్మిదేళ్ళు ఆవిసి
దానికి?
లేకపోతే ఇంకా బతాయి అనుకో బాగా.
ఎన్ని ఇయర్స్ బతుకుతావు ఒక ఆవు?
ఇరవై ఏళ్ళు, ట్వంటీ ఇయర్స్.
ట్వంటీ ఇయర్స్ అంట.
తక్కువే.
ఎక్కువే అంటే
రా నన్ను చూసి అట్లా మంగర్తావా అని చూస్తాను గుర్రని.
అది కృష్ణ చేస్తున్నాడు.
లాస్ట్ టైం కూడా ఆ కలరే పూసినట్టున్నారు.
ఇప్పుడు తీ ఫోటో ఒకటి.
మళ్ళీ వస్తాను నాకు.
అదే అంతకుముందు సంవత్సరం ఏమో బ్లూ కలర్ ఏమో పూసినట్టుండారు. బ్లూ ఉంది చూడు లోపల.
ఇంకోటి ఇంకొక డబ్బా ఉంది మా అన్న. డబ్బా బిన్న ప్రయాణంగా అని చెప్పి
ఇంకేమన్నా నువ్వు వెళ్ళిపోతాను.
నీళ్ళు వస్తాను. నేను నిన్న వస్తాను.
ఏడని కొంచెం కింద కాదు.
మా ఎంత బాగా ఫోజ్ పెట్టింది చూడు నేను పెడతా అంటే.
అంతేనా?
యాడికి పోతావు నువ్వు తాతయ్య?
అన్నంకా వండిస్తాడా వాళ్ళ?
యాడికి పోతావు నువ్వు?
ఆడు ఏంది పెడతాడు ఉప్పు చెక్కనే అయింది. చల్లా
చదువుకి వెళ్తాండారు నాన్న.
చల్లా
సరిపోయింది.
మళ్ళీ ఎప్పుడు వస్తాడు?
ఇంక రారంట అమ్మమ్మతో ఏగలేక
ఎప్పుడు కాదు, ఎప్పుడు వస్తావు తాతయ్య?
రా. మమ్మీ చెప్పేది ఒకటి, నేను చెప్పేది ఒకటే.
సరే చెప్పు, ఎప్పుడు వస్తావు?
మళ్ళా వచ్చేస్తారు బిన్న.
రాను పోవడము రావడము ఒక
ఎప్పుడో
పోయి బ్యాగ్ ఇచ్చేసి వచ్చి
వన్ అవర్ పడుతుంది. వన్ అవర్ కాదు, వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది.
వన్ అండ్ హాఫ్ అవర్.
వచ్చేటప్పుడు
అది అది సంగతట. వచ్చేటప్పుడు నాకు మ్యాథ్ తీసుకొని రా.
ఏంది
వచ్చేటప్పుడు నాకు మ్యాథ్ తీసుకోరా.
గిడ్డి కాదు,
పొట్ట
గడ్డి కాదమ్మా, గడ్డి కాదు ఏంటి ఉండదే.
అది కాదు, మా డాడీ అట్లా పిలుస్తాడు. రోజు తింటాడు కదా, అన్నం తినకుండా అది తింటాను నన్ను గిడ్డి కాదు.
రోజు గడ్డి కాదని తింటాండవు నువ్వు అంటారు.
మూత ఇదే,
అటు పక్క వెనకాల
అందుకు మూత ఆడే అన్న.
మూత ఏదిమా? ఏంది ఏంది వల్ల
నేను ఇంకొక ఫోటో ఇంకొక ఫోటో తీస్తాను.
ఏముంటాయి
అట్టే ఉండా
పూసి దానికి ఏమి
తీస్తూనే ఉండ ఇప్పుడు. అంటే నాకు కళ్ళు చూసి నవ్వు ఒకసారి తాతయ్య. లాస్ట్ టైం నవ్వినా చూసుకో, చూసి నవ్వు ఒకసారి, నవ్వు ఒకసారి.
అవన్నీ చూసి నవ్వాలంట చూడు, చూసి నవ్వునండి.
నేను నవ్వలేదులే, నువ్వు నవ్వుదు.
చాలా చాలా
గలీజు అంటుకున్నా పాకంటే కనా ఇంటికాడ కిరసనాలు కానీ లేవు. ఇప్పుడే తుడిచేసి పోతుంది. దీన్ని కడుక్కోంగా అది పెట్టి అది పెట్టి
దీనికి భలే వచ్చిందా దానికి దానికి
తీసిన ఫోటో
బుడ్డలు నింటే బాగుండింది కదా పూర్ణ. బెలూన్స్.
అది తుడిచేయమా చేస్తుంది.
చుట్టూ అవి వేసుకుంటారు చూసుకో.